నన్ను డాన్ అంటాడు. నేను డాన్నా? నువ్వు డాన్ చేసింది ఎవరు? నన్ను నన్ను వాసును నువ్వు నీ కాడ ఉచిత సేవ చేసినాం. ఇప్పుడు నేనే డాన్ అయితే కన్నా నిన్ను ఇంట్లోంచి ఉత్సవం పంపిస్తా, బయటికి రానికుండా. నేను నేను పాత గంగాధర్ రెడ్డి అయితే కన్నా పుట్టా సుధాకర్ యాదవ్ను అవినీతి పరుడు అన్నావు, అవి మన రఘురామిరెడ్డి సార్ను అవినీతి అన్నావు, గంగాధర అవినీతి పడినాడు. ఇంతమంది అవినీతి పరుడైనప్పుడు నువ్వు ఒక నేను నీతి పరుని అని ఒక చెప్పుకోలేకపోతానవే, ఏంది నీ బతుకు? నువ్వు చెప్పాలి కదా, నేను నీతి పరుని, నిజాయితీ పరుని, నేను యాన్నే కానీ అవినీతి పాల్పడలేదు, నేను కరెక్ట్గా ఉన్నాని ఒక మాట నువ్వు చెప్పుకోలేదు అంటే అందరికన్నా అవినీతి పరుని నువ్వు అనమాట. ఈ సుధాకర్ యాదవ్ కన్నా ముందు చేసిన ఎమ్మెల్యేలు ఎవరైనా కానీ, మా రఘురామిరెడ్డి కానీ నువ్వు కానీ ప్రతి ఒక్క వరకు ఒక పర్సెంటేజ్ తీసుకుంటూ వచ్చినారు. గంగాధర్ నువ్వు అవినీతి చేసినానంటే కన్నా నేను సుధాకర్ యాదవ్ కాళ్ళు పట్టుకొని ప్రజలందరినీ క్షమాపణ అడుగుతా. అదే సుధాకర్ యాదవ్ కరెక్ట్గా రవీంద్రారెడ్డి నువ్వు తప్పు చేసినావంటే కన్నా నువ్వు కూడా సుధాకర్ యాదవ్ కాళ్ళు పట్టుకొని అక్కడికి వచ్చిన ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి. నువ్వు ఏం ఏం లీడర్ భయ్యా? నువ్వు రెండు వేల తొమ్మిది నుంచి నీకు రెండు వేల ఎనభై మూడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు నీ కాడ పనిచేసినాం. మా వయసు అంతా నీకాడనే పోయింది. మేమేమన్నా లబ్ధి పొందినామా? నేను కానీ వాసు కానీ ఏమన్నా లబ్ధి పొందినామా? అది మాకు తెలుసు. ఏం లబ్ధి పొందలేదు, ఉత్త చేతులతో వచ్చినామా. నీవు కావాల్సిన నీ నీ సంసారము నువ్వు నువ్వు పొదుపు చేసుకున్నావు కానీ మమ్మల్ని ఏమీ నువ్వు వాడుకున్నావు కానీ ఏమి ఉపయోగపడలే. రెండు వేల తొమ్మిది నుంచి నేను జగన్ కాడికి పోయినాం. జగన్ కాడి నుంచి మేము ఏం ఆశించకుండానే పనిచేస్తాను. నువ్వు రెండు వేల పద్నాలుగులో ఏ పార్టీ నువ్వు? తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు బుడ్డాయిపల్లికి వచ్చినాడు మీటింగ్కు. ఆ రోజు రామకృష్ణను, గుజ్జల రామకృష్ణను వీళ్ళందరినీ బెదిరించి పార్టీకి రాజీనామా చేయని చెప్పినాము. కార్యకర్తలు ఎవరినే కానీ పోనీకుండా చేసినాం. సరే రైట్. రెండోసారి రెండు వేల పంతొమ్మిదికి చేసినావు ఎవరికి? వైఎస్ఆర్సీపీకి. నువ్వు ఏం ఆశించి చేసినావో నాకు అనవసరం, అది ప్రజలందరికీ తెలుసు. అప్పుడు కూడా దూరికి వచ్చినాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు కూడా కార్యకర్తలందరినీ ఎవరిని రానికుండా నువ్వు సపరేట్ అయిపోయినావు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇది జరిగేది ఇదే. సుధాకర్ యాదవ్ గారు ఎమ్మెల్యే గారు కూడా తెలుసుకోవాలా, నీ గుండా కార్యకర్తలు ఎవరు రాలే, ఎక్కువ రాలే. ఒక్క ముత్తులపాడు బాబు ఒకడు, సుంకేశ్వరంలో ఒక పది మంది, పది కుటుంబాలే నీ పార్టీలో చేరినాయి. ఎవరిని నిన్ను చూసి, రవీంద్రారెడ్డిని డిఎల్ని చూసి చేరిన వాళ్ళు వాళ్ళే. వాళ్ళు కూడా ఖచ్చితంగా సుధాకర్ యాదవ్ కానీ ఆయనకు ఆయన ఎమ్మెల్యే గారికి ఉండనే ఉండరు. ఆయన స్టాఫ్ అంటేనే వీళ్ళందరూ నిలబడిపోతారు. కాబట్టి సుధాకర్ యాదవ్ గారు కూడా ఏం చెప్తారంటే, నీ కార్యకర్తలు అసలైన కార్యకర్తలు ఎవరుంటే వాళ్ళకు న్యాయం చేసుకో. వీళ్ళందరూ డూప్లికేట్, వీళ్ళందరూ ఎవరు ఉంటారు, నీకు ఎవరు సహకరించరు. నేను సహకరించుతాను, నీ పార్టీలోకి వస్తానని చెప్పలేదు. ఇంకొక మాట కూడా చెప్పినాడు, ఇక్కడ నుంచి హైదరాబాద్కు విజయవాడకు పోయి తెలుగుదేశం పార్టీ చేరుతానని. ఎవరు ఏం పోలేదు. అంత అంతెందుకు రెండు వేల పంతొమ్మిదిలో కన్నా ముందు మన సిద్దిక్ అయితేనేమి, ఏ కరీం అయితేనేమి వీళ్ళందరూ రవీంద్ర గ్రూపులో ఉన్నారు. మా పార్టీకి ఎలక్షన్లు అయిపోతాయని మేము పిలిచి అడిగినాం ఎమ్మెల్యే గారు నేను, మీరు మనస్ఫూర్తిగా వచ్చి మా పార్టీకి చేస్తారంటే మాకు రాండి, లేదంటే రవీంద్రాడి కాడికి పోండి అని చెప్పినాం. కానీ కరీం కూడా పాపం ఆయన పెళ్ళి కూడా పిలిచలేరు రవీంద్రాడి, మేము మాకు అవసరం లేదు, మేము రఘురామరెడ్డి పార్టీతోనే ఉంటామని. అట్లాగనే నువ్వు కూడా నీ కార్యకర్తలు నీకు వచ్చిన వాళ్ళందరినీ గట్టి చేసుకొని నువ్వు ఇన్ని పార్టీలు మారినావు, ఇన్ని పార్టీలు మారినారు మారినవే. నేను మా వీళ్ళందరూ కార్యకర్తలు పోయి తెలుగుదేశం పార్టీ చేస్తారో, నేను సుధాకర్ యాదవ్ ఫోన్ చేసి చెప్పినా చేసుకోవద్దని అన్నాడు. నువ్వు ఇన్ని పార్టీ మారినావు నువ్వు, అప్పుడు కా సామాన్య కార్యకర్తలు పార్టీ మారితే తప్పేముంది? ఏ తప్ప అంటే నీ మాదిరి అవినీతిగా చేరలే కదా వాళ్ళు, ఏదో ఇబ్బందులు ఉన్నాయో ముందు ఎలక్షన్ కన్నా ముందు ఏమైనా చెప్పుకున్నారో వాళ్ళ ఇబ్బందులు బట్టి పార్టీ చేరతామని పోయినారో లేదో తెలుసు నాకైతే. నిజంగా నాకు తెలిసి ఎవరు పోలే, ఈ తవరు కూతలు కూర్చానని తప్ప ఏమీ లేదు. కాబట్టి నేనేం చెప్తానంటే ఈ చర్చా వేదికకైతే మీరందరూ సహకరించి రెడీగా ఏడైనా సరే, బస్టాండ్ అయినా సరే, వెంకటేశ్వర స్వామి కూడా ఊరికే ప్రమాణం చేస్తామని కాదు, వెంకటేశ్వర స్వామి పటం నెత్తిని పెట్టుకొని ప్రమాణం చేయాలి, నువ్వు కానీ నేను కానీ. నేనైతే నా పంచాయతీలో ఒక్క రూపాయి కమిషన్ తీసుకోకుండా ఎనభై లక్షలు వర్క్ చేసినాం, చేయకుండా అనేది అవినీతి జరగలేదని చెప్పి నేను చెప్తా. ఏ ఏడైనా వచ్చి ప్రమాణం చేస్తాను నేను. నువ్వు నీ భార్య కానీ నువ్వు కానీ నా నా దాంట్లో అయినా అవినీతి జరిగిందని చెప్పి నువ్వు పటం నెత్తిన పెట్టుకొని ప్రమాణం చేయి. సుధాకర్ యాదవ్ ఉండాలా, సుధాకర్ యాదవ్కు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పుకోవాలా, నేను కానీ నువ్వు కానీ, అప్పుడే దాని విలువ ఉంటుంది. ఊరికి అందరం ప్రమాణం లే ప్రమాణం అంటే కాదు. సుధాకర్ యాదవ్ కూడా చెప్పాడు ఏమని, గంగాధర్ రైట్ నువ్వు అవినీతి చేసినావంటే నేను కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి ప్రజలందరికీ క్షమాపణ చెప్తా. అదే పని నువ్వు కూడా చేయాలి. ఇంకొకటి మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు రెండు వేల నిన్న ఎలక్షన్లు రెండు వేల పదమూడులో ఎలక్షన్ జరిగినాయి. ఎలక్షన్ కన్నా ముందు వాళ్ళు డబ్బులు పంచినారు, మేము డబ్బులు పంచినాం. ఒక శెట్టి మాగం రామకృష్ణ అని మాజీ సర్పంచ్, ఆయనకు ఏడు ఓట్లకు తెలుగుదేశం వాళ్ళు ఇచ్చినారు డబ్బు పద్నాలుగు వేలు, మేము ఇచ్చినాం. ఎలక్షన్లు అయిపోతానే ఏం మామ ఎవరికి వేసిన ఓటు అని అడిగినా, బే ఎందుకులే స్వామి చెప్పడం ఎందుకులే, తెలుగుదేశం వేసినా అన్నాడు. లే చెప్పు మామ ఏం కాదులే చెప్పాడు, తెలుగుదేశం వేసిన మామ అని. వాడి ఆయన డబ్బు పద్నాలుగు వేలు ఎన్నికి తీసుకున్నాడు చెప్ప, మీ అందరికి తెలుసునా లేదు. పద్నాలుగు వేలు వేసి ఏమన్నాడు, నువ్వు సాగుకారివి నువ్వు తీసుకోవచ్చునా అన్నాడు. అంటే సుధా ఇప్పుడు తెలుగుదేశం వల్ల డబ్బులు ఇచ్చే తప్పేముంది తీసుకుంటే, వేసింది మీకే, ఆ డబ్బులు తీసుకొని ఎవరికి ఇవ్వాలి నువ్వు డబ్బు, ఎవరిది? సుధాకర్ యాదవ్ది. నువ్వు సుధాకర్ ఇచ్చినవా, నీ ప్లేట్ టికెట్ కూడా నీ డీజిల్కు వాడుకొని నువ్వు పబ్బం కడుపుకున్నావు. పేరు పాపం అతన్ని నేను అడిగితే ఇంక ఏం అతను చెప్పుకోలేక ఇట్లా చేసిన సమయం అన్నాడు. అది నీ భాగవతము, నీ చరిత్ర. నువ్వు అందరినీ గురించి మాట్లాడతావు. నువ్వు ఎవరినైనా అవినీతి గురించి మాట్లాడే టైంలో నేను చెప్పిన ప్రపోజల్ ఓకే అంటే మాట్లాడు, లేకుంటే కాముగా ఉండి నీ పని నువ్వు చేసుకో, నీ గురించి మేము పట్టించుకోము. ఇట్లాంటి అతిశస్తాలు అతివారం చేసే ఇక్కడ భయపడలేదు. నన్ను డాన్ అంటాడు, నేను డాన్నా, నువ్వు డాన్ చేసింది ఎవరిని, నన్ను నన్ను వాసును, నువ్వు నీ కాడ ఉచిత సేవ చేసినాం.
ఇప్పుడు నేనే డాన్ అయితే కన్నా నిన్ను ఇంట్లోంచి ఉత్సవం పంపిస్తా, బయటికి రానికుండా. నేను నేను పాత గంగాధర్ రెడ్డి అయితే కన్నా, కానీ నాకు అట్లా ఉద్దేశం లేదు. రెండు వేల తొమ్మిది నుంచి బయటకు వచ్చినా నుంచి ఒక్కరిని ఒక్క మాట కూడా అన్నాను అరే కానీ బెదిరియడం కానీ ఎవరినే కానీ చేయను కూడా అందరినీ గౌరవంగా పిలుస్తాడా, వద్దు మనకు ప్రజలకు సేవ చేయాలా అని అనుకున్నాను. అందుకన్నా రెండు వేల మొన్న జరిగిన ఇరవై రెండు పంచాయతీ ఎలక్షన్లో నాకు పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల మెజార్టీ గెలిచిన. నువ్వు ఆరు ఆరు మాటలు ఎమ్మెల్యేవు, మూడు సార్లు మంత్రి అయినాను, నువ్వు మూడు మూడు నెంబర్లు గెలుచుకున్నావు, ఓడిపోయినావు. ఇంత గాలి జరుగుతుంది. ఎప్పుడు నిన్న జరిగిన ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎలక్షన్లో నీ మండలం ఎన్ని వచ్చినాయి? నాలుగు వందల యాభై మెజార్టీ వచ్చినాయి. వేలు వేలు మెజార్టీ వచ్చినాయి అంతే గాలిలో కూడా. కాజీపేట మెజార్టీ ఎంత తెలుసునా మీకు? పదహైదు ఓట్లు మెజార్టీ వచ్చినాయి అయిపోకు. అంటే ప్రజలు నేను సేవ చేసినా కాబట్టి నన్ను గుర్తిస్తారు. నేను నిద్రపోను, నిద్రపోకుండా ఎవరు ఎప్పుడు సైడ్ పొద్దున ఫోన్ చేసినా కూడా నేను పోయి నా పని అవుతుందో కాదు, కానీ నేను ఖచ్చితంగా పోతా, వాళ్ళ కాడ పోయి మాట్లాడతా, సేవ చేసి వస్తా. అది పద్ధతి. నేను ఒక్కటి కూడా చెప్తాను, నాయకులు అంటే నేను కూడా నాయకుడే. తవారపల్లిలో అమరేష్ లక్ష్మీరెడ్డి ఉన్నాడు, వాళ్ళని చూసి నేర్చుకోండి. ఎవరు నాయకుడైనా వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా లక్ష్మీరెడ్డి అనేవాడు. నేను అంటే నా కాడ కూడా పనిచేసినాడు, అందరం కలిసి చేసినాము. అమరేష్ కూడా చేసినాడు. లక్ష్మీరెడ్డి కానీ అమరేష్ కానీ సైరపొద్దున లేచి వాళ్ళు పని చేస్తారు. వాళ్ళకి ఎన్ని పనులు అన్నా ఉన్నాను. అది నాయకుని లక్షణం. ఇంట్లో కూర్చొని అబద్ధాలు కూతలు అవన్నీ లక్షణం కాదు. కాజీపేట పంచాయతీలో నేను ఎక్కినప్పటి నుంచి ఇప్పటి వరకు అవినీతి జరగలేదు. అలాగే నువ్వు మీ భార్య ఎంపీపీగా చేసింది, పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ చేసింది. మీ భార్య టైంలో కానీ నువ్వు ఎమ్మెల్యే రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కానీ నేను అవినీతి చేయలేదు అని నువ్వు ప్రమాణం చేయి. నేను అవినీతి చేయలేదు ఈ మూడు సంవత్సరాల నుంచి అన్నే కానీ మా పంచాయతీలో అవినీతి జరగలేదని నేను ప్రమాణం చేస్తా. ఎక్కడికో అవసరం లే, మన వెంకటేశ్వర స్వామి టెంపుల్ పోదాం, ఆడనే ప్రమాణం చేస్తాం, దానికైనా సిద్ధమేనా? నువ్వు రోజు వచ్చి ఆడ అవినీతి చేసినాడు, ఈయన ఏం చేస్తాడు, నీ అవినీతి భాగవతం అందరికీ తెలుసు, నువ్వు ఎట్ట బతికింది తెలుసు, నువ్వు అందరినీ అనాల్సిన అవసరం లేదు. కాబట్టి నేనేమంటానంటే ఇంకొకటి కూడా చెప్తాను, ఇది లాస్ట్గా చెప్తాను, దీనికి ముగింపు అనేది ఉండాలా. ఎందుకంటే ఈయన వచ్చేసి అబ్బా ఇది అంతా అవినీతి చేసినారు వాడు అనకుండా ఒకటే పని చేస్తాడు. సుధాకర్ యాదవ్ మా ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ అంటావు, నీ ఎమ్మెల్యే కాదు. నేను కూడా సుధాకర్ యాదవ్ ఒకటి వేయలే, వేయకున్నా కూడా మనందరికీ ఎమ్మెల్యేనే. ఆయన మన పంచ మన నియోజకవర్గానికి ప్రథమ పౌరుడు. ఆయన నేను కూడా గౌరవిస్తా వ్యక్తిగతంగా. ఎందుకంటే గత ఈ సుధాకర్ యాదవ్ కన్నా ముందు చేసిన ఎమ్మెల్యేలు ఎవరైనా కానీ, మా రఘురామరెడ్డి కానీ నువ్వు కానీ ప్రతి ఒక్క వర్కు ఒక పర్సెంటేజ్ తీసుకుంటూ వచ్చినారు. సుధాకర్ యాదవ్ అనేవాడు పర్సెంటేజ్ తీసుకున్నాడు. వీడు వ్యాపార, ఈయన కాంట్రాక్టర్, మీకు ఏమి వర్కులు లేవు, ఏమి పనులు లేవు, మీరు అవినీతితోనే బతుకుతున్నారు. మా ఎమ్మెల్యే గారు కూడా అడిగినా, గంగాధర ఏందన్నా ఇట్లా అంటారంటే, అన్న గంగాధర ఈ ఈ ఎమ్మెల్యేలో నేనే కాదు ఏ ఎమ్మెల్యే కూడా అవినీతి చేసుకుని చేయకుండా ఎవరూ లేరు అని ఆయన నోటి కూడా పాము ఆయన వాస్తవం చెప్పినాడు.
ఆయన అంటే ఎవరు?
రఘురాముడు సార్, ప్రతి ఒక్కడూ అవినీతి చేసి బతికిన వాళ్ళే. నేనేం నీ కరెక్ట్ మనిషిని అని చెప్పాను, ఇంకో కూడా చెప్పాను అనే ఆ మాట అన్నాడు. అదే మాట కూడా నేను కూడా చెప్తాను. సుధాకర్ యాదవ్ను మన కాజీపేట బస్టాండ్లోనే చర్చా వేదిక పెట్టిస్తాం, ఆ ఖర్చు అంతా నాదే. సుధాకర్ యాదవ్ను ఒక కుర్చీ వేసి కూర్చోబెడతాం, నువ్వు రా, నేను వస్తా, మన ఇద్దరము, నువ్వు నేను చేసిన అవినీతి గురించి నువ్వు చెప్పు, నేను సమాధానం చెప్పుకుంటా. నువ్వు చేసిన అవినీతి గురించి నేను చెప్తా, నువ్వు సమాధానం చెప్పు. సుధాకర్ యాదవ్ రైట్, గంగాధర్ నువ్వు అవినీతి చేసినానంటే కన్నా నేను సుధాకర్ యాదవ్ కాళ్ళు పట్టుకొని ప్రజలందరినీ క్షమాపణ అడుగుతా. అదే సుధాకర్ యాదవ్ కరెక్ట్గా రవీంద్రాడి నువ్వు తప్పు చేసినావంటే కన్నా నువ్వు కూడా సుధాకర్ యాదవ్ కాళ్ళు పట్టుకొని అక్కడికి వచ్చిన ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి. మర్యాదగా నువ్వు అందరినీ అవినీతి పరుడు, నేను ఒక్కనే కరెక్ట్ అని నేను మాటలు మానుకుంటే జరగబోయే కాలంలో కూడా బాగుంటుంది. గతంలో అతని గురించి నేను చాలా చెప్పిన, నా కాడ వీడియో అంతా ఉంది, మీ లాస్ట్లో ఆఫ్ the రికార్డులో చూపిస్తా ఏం మాట్లాడినా నేను. ఈ చచ్చిన పామును రోజు కొట్టడము చంపడం అనేది అది పద్ధతి కాదు. ఆయనకు అది అలవాటు అయిపోయింది, సచిన పామును చంపుకుంటడమే. ఫస్ట్ పాయింట్ ఏంటంటే కాజీపేట పంచాయతీలో అవినీతి, రైట్, అవినీతి జరిగిందని ఆరోపించడం. ఏం జరిగినావు? పదమూడు లక్షలకు బిల్లు చేసుకున్నారు, మూడు లక్షలే పనిచేసింది అన్నావు. నువ్వు నువ్వు పంచాయతీ ఆఫీసులో పో, పోయి ఎంక్వైరీ చేసుకున్నావు. ఏమైందాడా? నువ్వు ఎలకను దొవి కొండను దొవి ఎలకను పట్టుకొని వచ్చినావు. నువ్వు అంత దూరం పోవాల్సిన అవసరం లే. నీకు అందరితో ఆఫీసర్లు అందరినీ అడిగినావు, వాళ్ళందరూ చెప్పినారు సార్ అంత జరగలేదు సార్, పది లక్షలు డ్రా చేయలేదు, ఎప్పుడు చేయలేదు, మూడు నాలుగు లక్షలు అది ఎస్టిమేట్. నేను చంద్రాకు కూడా చెప్పిన, శివరాము అందరికీ చెప్పిన, నాలుగు లక్షలు ఎస్టిమేట్. గ్రావెల్ రోడ్ చూసినాం, చేసినాం, అది మూడు లక్షల ఏడు వేలు బిల్ అయింది. ఆ కమిషన్లు గిమిషన్లు అన్నీ పోను రెండు లక్షల ఎనభై వేలు చేతికి వచ్చింది. ఆడు రోడ్డు వేసినా లేదంటే ఆ రోడ్డు పోయి మురళి చూసి వచ్చినాడు, రోడ్డు లేదు అన్నాడు. మురళి చూసినాడా లేదనేది అది మురళికి తెలియాలా నీకు తెలియాలా? గ్రావెల్ రోడ్డే అది, తార్ రోడ్ మామూలుగా మెటల్ రోడ్డు కాదు, ఏమీ కాదు, అది గ్రావెల్ రోడ్డు మాత్రమే. అది ఒకటి. దాంట్లో నిన్న పోయి వచ్చి ఎనభై ఐదు లక్షలు వర్కులు చేసినారు మూడేళ్ళకు అని. మూడేళ్ళకు ఎనభై ఐదు లక్షలు మేజర్ పంచాయతీలు చేయడం ఏం పెద్ద సమస్య కాదు. ఒక్కటి ఇది లాస్ట్లో చెప్తా దీనికి సమాధానం కూడా. మా పంచాయతీలో నేను మూడు సంవత్సరాల నుంచి వచ్చినప్పటి నుంచి ఎక్కడనే కానీ అవినీతి అనేది లేదు. నేను కష్టపడి పనిచేస్తాండా, ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే ఫలాది నాకు కావాలా వాటర్ కనెక్షన్ కావాలంటే ఇస్తాడా, ప్లస్ నాకు నీళ్లు రావడం లేదంటే ఎంటమడైపోతాడా, బజార్లో కసువు తగిలేదంటేనే నేను నాలుగున్నరకు లేచిపోయి వాళ్ళని టయానికి పంపిస్తాను. ఇట్లాంటి వెధవలు వెధవ పనులు చేస్తా అంటే కన్నా మాకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. నువ్వు చెయ్యి, మీ భార్య కూడా సర్పంచ్గా ఉండేది, మీ భార్య ఎంపీపీగా ఉండేది, అప్పుడు ఏమైనా అవినీతి చేసుకొని నువ్వు సొమ్ము చేసుకునేవేమో కానీ మాకైతే తెలియదు. మా టైంలో అయితే ఎటువంటి అవినీతి జరగలేదు. దీనికి లాస్ట్లో ఒక మాట చెప్తా. ఇంకొకటి, నీ అవినీతి చిట్టా నీ అవినీతి చిట్టా నేను మా ఎలక్షన్లు రెండు వేల ఇరవై రెండులో ఎలక్షన్లప్పుడే నీ భాగవతంతో చెప్పినా నువ్వు ఎట్ట చేసినావని. నీకు నువ్వు నీ అవినీతి గురించి నువ్వు మాట్లాడాలంటే ఈ ఒక చరిత్ర చాలదు. ఎట్ట చాలదంటే ఏమో తవారపల్లిలో ఒక వెంకటయ్య అని రచయిత ఉన్నాడు. నేను రఘురామరెడ్డి కాడికి పోతే ఆడకొడికి ఆడికి వచ్చినాడు, ఏది చరిత్ర రాయాలని రఘురామరెడ్డి చరిత్ర. నేను ఆ పుస్తకం తీసుకొని ఏం వెంకటయ్య ఇట్టొచ్చినవే అన్నా. సార్ ఎమ్మెల్యే గారి చరిత్ర రాస్తాను సార్ అని. ఏం చరిత్ర సార్, రవీంద్రారెడ్డి చరిత్ర రాసినావు, ఏం రాసినావు, దీంట్లో ఒకటన్నా నిజం అదే నువ్వు చెప్పు, అవినీతి ఏమన్నా అవినీతి రాసినావా, అతను చేసిన సేవలు రాసినావా అంటే, సార్ ఏం చేస్తావు సార్, ఆయన చెప్తే రాస్తానా నేను. ఆ నువ్వు చెప్పి ఆయన చెప్పినట్టు రాసేదానికి నీకెందుకు అయ్యా అంత అవసరమా అని చెప్పిన. అంటే నీ చరిత్రనే హీనం, నువ్వు చెప్పకూడదు. అంటే ఈ ఆ యొక్క చరిత్ర తెలియాలంటే దాదాపు నలభై ఐదేళ్ళ నుంచి పైన ఉండే వాళ్ళకు ప్రతి ఒక్కరికి తెలుసు నువ్వు ఎట్ట బతికినావు, నీ బతుకేంది, నా బతుకేంది అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు ఉండే యూత్కు నీ చరిత్ర తెలుసు. అబ్బా డా డిఎల్ రవీంద్ర అంటే ఏదో ఆరు మాటలు ఎమ్మెల్యే అయినాడు, ఆరు సార్లు మూడు సార్లు మంత్రి అయినాడు అని అనుకుంటాను. కానీ నీ చరిత్ర, నీ కథ, నీ నీ అవినీతి భాగవతము అంతా తెలుసు. ఆయన ఒకటి అలవాటు ఉంది, హైదరాబాద్ పోతాడు, హైదరాబాద్ నుంచి నేరుగా వస్తాడు. వచ్చినప్పుడు ఏమన్నాను, చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు తర్వాత చంద్రబాబు నాయుడు అవినీతి పరుడు అన్నావు, మళ్ళా జగన్ జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు అన్నావు, అదే సుధా పట్ట పుట్టా సుధాకర్ యాదవ్ను అవినీతి పరుడు అన్నావు, అవి మన రఘురామిరెడ్డి సార్ను అవినీతి అన్నావు, గంగాధర అవినీతి పడినాడు. ఇంతమంది అవినీతి పరుడైనప్పుడు నువ్వు ఒక నేను నీతి పరుని అని ఒక చెప్పుకోలేకపోతానవే, ఏంది నీ బతుకు? నువ్వు చెప్పాలి కదా, నేను నీతి పరుని, నిజాయితీ పరుని, నేను యాన్నే కానీ అవినీతి పాల్పడలేదు, నేను కరెక్ట్గా ఉన్నాని ఒక మాట నువ్వు చెప్పుకోలేదు అంటే అందరికన్నా అవినీతి పరుని నువ్వు అనమాట. అది కూడా నీకు చిట్టాల ప్రకారము నువ్వు రోజు రోజు ఒకటి నువ్వు నువ్వు చేసేదాన్ని బట్టి మేము చెప్తాం.